హలో, నమస్తే. నేను మీ మంజు. Welcome to PropertyXpert. ఈరోజు మీ ముందుకి red sandle farmland తీసుకొచ్చానండి. మన నవ్యసాయి ప్రాజెక్టు వాళ్ళు సిక్స్ ఇయర్స్లో సక్సెస్ఫుల్గా ఎయిటీన్ వెంచర్స్ కంప్లీట్ చేసుకొని నైన్టీన్త్ వెంచర్ని త్వరలోనే గ్రాండ్ లాంచ్ చేయబోతున్నారు. ఇక ఈ వెంచర్ డీటెయిల్స్కి వస్తే, five sixty five tollgate Mekalavaripalli. ఈ టోల్గేట్కి జస్ట్ హండ్రెడ్ మీటర్స్లోనే వెంచర్ ఉంటుందండి. నూట తొంభై ఆరు ఎకరాలలో రాబోతున్న మెగా వెంచర్, హిల్ లొకేషన్ అండి. ఇది మొత్తం రెడ్ సాయిలే, ఎర్రచందనానికి అనుకూలమైన సాయిల్ అండి. అదేవిధంగా సైట్ పొడవు వచ్చేసి సుమారుగా కిలోమీటర్న్నర నుండి రెండు కిలోమీటర్ పొడవు ఉంటుందండి. టోటల్గా విస్తీర్ణంలో కూడా ముందు హైవేకి మన సైట్కి మధ్య కూడా ఒక ఊరు ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ ఉంటుంది. దీనికి అతి దగ్గరలోనే ఒక నాలుగు కిలోమీటర్లలో మార్కాపురం మెడికల్ కాలేజ్ వర్క్ జరుగుతుందండి. అదేవిధంగా సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో మార్కాపురం రైల్వే స్టేషన్, టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మార్కాపురం సిటీ అండి. మార్కాపురం కూడా జిల్లా హెడ్ క్వార్టర్ అవుతుంది కాబట్టి ఇక్కడ కొన్న ప్రతి కస్టమర్ కోటీశ్వరుడే అండి. ఈ వెంచర్కి సంబంధించిన పూర్తి వివరాల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్పై ప్రెస్ చేయండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్పై ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you so much.